ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అభివృద్ధి పనుల్లో కరీంనగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఓ మైలురాయి అని చెప్పుకోవచ్చు. దశాబ్దాలుగా కొన్ని దశాబ్దాలుగా కరీంనగర్ నుండి చొప్పదండి వెళ్ళే మార్గంలో ఇక్కడ మనకు ఒక రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ వల్ల చాలా మంది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అది పడ్డప్పుడల్లా ఆ రాకపోకలకు ఇబ్బంది పడుతూ చాలా మంది అంబులెన్స్ లో హాస్పిటల్కి వెళ్తున్న క్రమంలో అంబులెన్స్ లోనే చనిపోయిన వాళ్ళు చాలా మంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు నూట యాభై కోట్లకు పైగా నిధులు మంజూరు చేసి ప్రస్తుతం కరీంనగర్లో ఆర్ఓబిని పనులు ప్రారంభించారు. ఇప్పుడు అవి పనులు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలో ఈ ఆర్ఓబి పనులు చేస్తున్న క్రమంలో అపోలో హాస్పిటల్ ఇక్కడ నుండి మొదలుకొని సుమారు ఒక రెండు కిలోమీటర్ల మే మేర ఈ రోడ్డు అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా చాలా అధ్వానంగా తయారై ఉండేది. ఒకనొక సందర్భంలో మన సుమన్ టీవీ కూడా ఒక రెండు మూడు సార్లు దీనిపైన మనం కవరేజ్ చేయడం జరిగింది. రోడ్లు గుంతలు గుంతలుగా ఆ, అస్తవ్యస్తంగా అధ్వానంగా తయారైంది. ఒక ఈ రూట్లో వెళ్తున్న క్రమంలో ఒక వెహికల్ వెళ్తే ఎదురుగా వచ్చే వెహికల్ కనిపించక, అంటే అంత దుమ్ము పేరుకుపోయి ఆ వెహికల్ కనిపించక చాలా ప్రమాదాలు వాటిల్లాయి. అదేవిధంగా ఆ గుంతలు గుంతల్లో వెళ్తున్న క్రమంలో చాలా మంది కూడా కింద పడిపోయిన సందర్భాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఇళ్లలోకి ఆ దుమ్ము వెళ్ళి ఆ తినే ఆహారంకి ఆ దుమ్ము వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చాలా వీడియోలు చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఆర్ఓబి అభివృద్ధి పనులు, అదేవిధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు భాగంగా ఈ పర్యవేక్షణకు వచ్చినటువంటి కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఈ రూట్లో వస్తున్న క్రమంలో ఈ రోడ్డును చూసినటువంటి బండి సంజయ్ వెంటనే అధికారులతో మాట్లాడి రోడ్డు ఇలా ఉంటుందా, ఇంత అధ్వానంగా తయారైందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కేవలం ఒకే రోజులో దీనికి చరమగీతం పాడడం జరిగింది. సో ఒక్క రోజులో ఈ రోడ్డు వేయడంతో అటు బీజేపీతో పాటు చాలా మంది ఈ రూట్ కూడా ప్రయాణికులు కూడా చాలా మంది ఆనందం వ్యక్తం చేస్తున్న సందర్భం నెలకొంది. ఒకసారి మనం మాట్లాడదాము. ఆ ఈ రూట్ లో వెళ్ళేటువంటి ప్రయాణికులు ఈ రోడ్డు వల్ల వాళ్ళకు ఎలాంటి అవసరాలు ఉన్నాయి గతంలో, ఇప్పుడు ఏ విధంగా ఉందని చెప్పేసి మాట్లాడదాము. దీనివల్ల మరొకసారి కేంద్ర మంత్రి బండి సంజయ్ మరొకసారి తన మార్కును చూపించడానికి చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా బండి సంజయ్ అటు ఢిల్లీతో పాటుగా కరీంనగర్లోనే ఎక్కువ శాతం ఉంటూ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి పనులు ఆ పర్యవేక్షిస్తుంటూ తిరుగుతుండటంతో అటు బీజేపీ శ్రేణుల్లో సంబరాలు నెలకొన్నాయి. ఈ ముఖ్యంగా ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ దుమ్ము ధూళితో చాలా మంది కొన్ని వేలాది మంది ప్రయాణికులు రోడ్డు గుండా వస్తున్న ప్రయాణికులకు వాళ్ళకు ఇబ్బంది లేకుండా చేయడంతో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న సందర్భం. ఒకసారి మనం ప్రయాణికులతో మాట్లాడడం, వాళ్ళు ఏమంటారు. మీ పేరు?
విజయ్.
ఏం చేస్తారు మీరు?
నేను హాస్పిటల్లో డ్యూటీ చేస్తాను.
ఓకే, ఈ రూట్లో మీరు డైలీ ఎన్నిసార్లు ప్రయాణిస్తారు?
నేను డైలీ రెండు సార్లు, ఒకసారి డ్యూటీకి వచ్చేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు.
Daily two times. Okay, మొన్నటి వరకు కూడా ఈ రోడ్డు చాలా అస్తవ్యస్తంగా అధ్వానంగా ఉండేది. అయితే ఇటీవల బండి సంజయ్ ఈ రోడ్డు వేయడంతో ఇప్పుడు ఎలా ఉంది మీ పరిస్థితి ఇక్కడ?
ఇప్పుడు చాలా బాగుంది. మాకు పోవడానికి కూడా చాలా సులభంగా పోతున్నాం. అంతకుముందు ఘోరంగా ఉండే రోడ్డు, అంత డస్ట్ మీద పడేది, మొత్తం కళ్ళలోకి పోయేది. మేము అడ్డం పడ్డ రోజు కూడా ఉన్నాయి. ఇప్పుడు సులువుగా పోతున్నాం. ప్రతి బండి వెహికల్ కూడా పోతుంది సులువుగా.
ఓకే, ఏం చెప్తారు ఈ విషయంగా? బండి సంజయ్ ఒకటే రోజులో ఏ వేయడం జరిగింది.
ఆయన మొన్న ఒక్కరోజు వచ్చి చూసిండట, ఇటు పోంగా చూసి తెల్లారి నైటే ఫర్దర్గా రోడ్డు అనేది వేయించిండు.
గతంలో ఎట్లుండేది రోడ్డు? ఎంత అంటే అంత గుంతలు ఉండేది, అదేవిధంగా దుమ్ము పడేది, ఒక వెహికల్ వెళ్తే ఇంకో వెహికల్ కనిపించే పరిస్థితి లేకుండే, అంతేనా? ఎట్లుండేది?
అంతకుముందు ఇంత పొక్కలు పొక్కలు అవి కూడా వాటర్ అనేటి వెహికల్ మీద పోతా అంటే పడేటి, బాగా డస్ట్ దుమ్ము ఘోరంగా పడేది ప్రయాణికుల పైన.
ఓకే,
ఇప్పుడైతే చాలా బాగుంది రోడ్డు.
ఏం చెప్తారు బండి సంజయ్ గారు మరి ఈ విధంగా?
బండి సంజయ్ అన్నారు చాలా బాగా రోడ్డు వేయించారు. దానికి నాకు కూడా మంచిగానే అనిపిస్తుంది. ఫర్దర్గా ఏ వెహికల్ పోయినా కానీ డస్ట్ పడకుండా ఇప్పుడైతే సులువుగా పోతుర్రు ప్రయాణికులు.
ఓకే, మీ పేరు?
సునీల్.
ఏం చేస్తారు మీరు?
మేము స్టడీ.
ఈ రోడ్డు గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఇది చాలా గుంతలు గుంతలుగా ఉండేది రోడ్డు, మొత్తం దుమ్ము అట్లా ఇట్లా డస్ట్ బాగా వస్తుండే, అవతల మనిషి కనబడకపోయేది, అంత దుమ్ము వస్తుండే.
ఓకే,
వాస్తవానికి ఇక్కడ ఈ దగ్గరనే అపోలో హాస్పిటల్ ఉంటుంది, అటు అంబులెన్స్ తరచూ అటు ఇటు వెళ్తుంది, చాలా ఇబ్బంది అవుతుండే ఇక్కడ.
ఓకే.
కానీ ఈ సంతోషం, ఈ రోడ్ అయితే ఇప్పుడు కంప్లీట్ చేసినందుకు సంతోషమే. కానీ ఇంత ఈ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా ఈ ప్రజలు ఇబ్బందులకు గురిగారు, చాలా బాగుంటుంది. ఇది చేయాలని కోరుకుంటున్నా తొందర.
కరీంనగర్ ఆర్ఓబి అభివృద్ధి పనులు మొదలైనప్పటి నుండి మాకు ఈ కష్టాలు ఉండేవి. సో bandi sanjay చొరవతో ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు వేపేయడంతో మాకు కష్టాలు తీరిపోయాయి. అదేవిధంగా చాలా అస్తవ్యస్తంగా చాలా ఇబ్బందిగా మారింది. మా ఈ రోజు వెళ్తున్న క్రమంలో ఆ దుమ్ము దులుతో పాటు మా అటు కరీంనగర్ వెళ్ళాలన్నా ఇంటికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది గురయ్యే వాళ్ళము, చాలా ఇబ్బందులు పడే వాళ్ళము. అందులో పడిపోయిన సందర్భాలు ఉన్నాయి, రోడ్లు గుంతల రోడ్లో వెళ్తూ పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఆ దుమ్ము ధూళి వల్ల చాలా అనారోగ్యాలకు గుర గురయ్యాము. కానీ bandi sanjay చొరవతో ఈ రోడ్డు వేపేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉన్నట్టుగా మనకు ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా మరొకసారి వాళ్ళు ప్రయాణికులు బండి సంజయ్కి విజ్ఞప్తి చేస్తూ ఈ రోడ్డు పట్ల సంతోషం వ్యక్తం చేస్తూనే ఈ ఆర్ఓబి పనులు కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ నిర్మాణం చేస్తే చాలా మంది కూడా ప్రయాణికులకు రాకపోకలు ఇబ్బంది లేకుండా సాగి కొనసాగించవచ్చు. చాలా మంది హాస్పిటల్కి వెళ్తున్న క్రమంలో అంబులెన్స్ లో చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఈ ఆర్ఓబి పనులు కూడా త్వరగా పూర్తి చేపిస్తే తమ రుణం తీర్చుకోలేమంటూ కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.